కాంగ్రెస్ నేత వెలిచాల రాజేందర్ రావు కాంట్రాక్టర్ల వద్ద అక్రమంగా కోట్లాది రూపాయలు సంపాదించారని మాజీ మేయర్ సునీల్ రావు అన్నారు. నగరంలోని ఆయన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ రాజేందర్ రావుపై సంచలన ఆరోపణలు చేశారు. రాజేందర్ రావు చేర్చుకున్న రాజన్న గౌడ్ పశువైద్యుడిగా పనిచేసి పశువుల వీర్యాలు, గొర్రెలని అమ్ముకుని అక్రమంగా సంపాదించారని ఆరోపించారు. చీమల పుట్టలో పాము దూరినట్లుగా కాంగ్రెస్ లో వెలిచాల రాజేందర్ రావు చేరారని ఆరోపించారు. డబ్బు సంచులు, దొంగ కాంట్రాక్టర్ల పేరిట ప్రభుత్వాన్ని మోసం చేసి సంపాదించారని తెలిపారు. డబ్బులతో పదవులు తెచ్చుకున్నారని, కాంగ్రెస్ నేతల్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. 4 సార్లు ఓటమి పాలైనా బుద్ధి రాలేదని, ఆయనను చూసి ప్రజలు భయపడుతున్నారని చెప్పారు. karimnagar అభివృద్ధిలో తన పాత్ర స్పష్టంగా అగుపిస్తుందని సునీల్ రావు అన్నారు. టూరిస్ట్ సీజన్ పక్షుల్లా వచ్చే నాయకులం కాదని చెప్పారు. ఈ సమావేశంలో సునీల్ రావుతో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు karimnagar లో జనారణ్యంలోకి వచ్చిన ఒక గుడ్డేలుగులాగా, జనారణ్యంలోకి karimnagar జనారణ్యంలో ఒక గుడ్డేలుగులాగా వచ్చిన రాజేందర్ రావు గారు, ఆయన గారుని సంబంధించడం కూడా వేస్ట్. రాజేందర్ రావు ఒక గుడ్డేలుగు రూపంలో మరి karimnagar లో సంచరిస్తూ ఉన్నాడు. ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తెగ తిని దున్నపోతు లెక్క బలిసి గుడ్డేలుగు ఆకారంలో మరి karimnagar లో తిరుగుతూ ఉన్నాడు. మరి చీమలు పెట్టిన పుట్టల పాము దొరికినట్టుగా పాము కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది ఇక్కడ 10 సంవత్సరాల అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా ఏదో పార్టీని విడవకుండా కష్టపడి పనిచేసినటువంటి నాయకులను అనగదొక్కడానికి డబ్బు సంచులు, దొంగ కాంట్రాక్టుల పేరు మీద ప్రభుత్వాన్ని మోసం చేసి అక్రమంగా కోట్లాది రూపాయల డబ్బులు సంపాదించుకొని డబ్బులు పోసి పదవులు తెచ్చుకొని అటు కాంగ్రెస్ నాయకులను అనగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, ఇటు కొంతమంది విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఎలుగుబంటి రాజేందర్ రావు. మన రాజేందర్ రావుకు సూటిగా నేను ఎలుగుబంటి రాజేందర్ రావుకు, దున్నపోతు రాజేందర్ రావుకు నేను సూటిగా ఒక మాట అడగదలుచుకున్నా. నీ ఆకారానికి తగ్గట్టుగా, నీ దున్నపోతు ఆకారానికి ఎలుగుబంటి ఆకారం తగ్గట్టుగా నీ మెదడు మాత్రం చిన్నగా ఉన్నది. నీ మెదడు చిన్నగా, నీ ఆకారం తగ్గట్టుగా లేదు మెదడు నీది. ఏం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో నీకు తెలియని పరిస్థితి. ఒకవైపు కాంగ్రెస్ నాయకులు మీటింగ్లు పెడితే ఆడ నిన్ను తిట్టుడే. ఇవాళ వచ్చిన పేపర్లో వచ్చిన వార్త. నీకేం తెలుసు ప్రజల సంబంధాలు, మానవ సంబంధాలు నీకేం తెలుసు? మృగాలకు ఏం తెలుస్తుంది? మృగాలకు ప్రజలతో ఎట్లా ఉంటాము, ప్రజలతో ఏ విధంగా ఉంటాం, ప్రజలతో ఎలా మమేకమై ఉంటాం, ప్రజల మధ్యలో ఏ విధంగా ఉంటాం అని మృగాలకు తెలియదు. మృగాలకు తెలిసిందల్లా మనుషులు చంపడం, తినడం. కానీ మా మీద మాట్లాడితే ఊరుకునే పరిస్థితి లేదు. నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే పిచ్చి కూతలు బాగా చేసి ఏం చేసుకుంటావో చేసుకో. అనవసర ఆరోపణలు చేస్తే ఒకటికి 100 చేస్తాం, ఒకటికి 100 చెప్పాల్సి వస్తుంది.